జై మా. యదాగ్నిర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. అగ్నిలో దహన శక్తి నిక్షిప్తమై ఉన్నట్లుగా శ్రీరామకృష్ణుల్లో విరాజిల్లే వ్యక్తి సర్వ విద్యాశక్తి అయిన శారదామాతకు ప్రణామాలు అర్పిస్తున్నాను. శ్రీ శారదాదేవి వచనామృతంలో ఒకటవ భాగమైన అమ్మతో యోగేన్మ అనే అంశాన్ని ఇప్పుడు చదువుకుందాం. గురుదేవులను దర్శించిన కొంతకాలానికి ఒకరోజు దక్షిణేశ్వరం వెళ్ళాను. వెళ్ళే హడావిడిలో నాలుగు మెతుకులు తిన్నాను. ఈ విషయం విన్న గురుదేవులు, హా, నువ్వు భోజనం చేయలేదా? వెళ్ళు, నహబత్లో అన్నం కూర అన్నీ ఉన్నాయి, వెళ్ళి భోజనం చేసిరా అని అన్నారు. అక్కడే నేను మాతృదేవిని ప్రప్రథమంగా చూశాను. నేను భోజనం చెయ్యలేదనే విషయం తెలుసుకున్న మాతృదేవి వెంటనే అక్కడున్న అన్నం, కూర, లూచి మొదలైన వాటిని నాకు పెట్టారు. ఆ మొదటి సమావేశంలోనే మాతృదేవితో నాకు ఒక బంధం ఏర్పడింది. నేను మళ్ళీ కొంతకాలానికి దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు మాతృదేవి రామ్లాల్ వివాహం కోసం కామార్పూర్కు బయలుదేరుతూ కనిపించారు. చాలా రోజుల దాకా మాతృదేవిని చూడలేనని నా మనస్సు ఆవేదన పడింది. బయలుదేరే ముందు మాతృదేవి గురుదేవుల దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలను స్పృశించి నమస్కరించారు. ఆ తరువాత తమ చేతులను తలపై ఇడుకున్నారు. జాగ్రత్తగా వెళ్ళిరా, పడవలోనూ రైలులోనూ ఏదీ మర్చిపోకు సుమా అని అన్నారు గురుదేవులు. మాతృదేవిని గురుదేవులను పక్క పక్కన నిలబడి ఉండగా అప్పుడే చూశాను. అలా ఇద్దరినీ కలిసి చూడాలన్న కోరిక నా మనస్సులో చాలా కాలంగా ఉండేది. ఆ కోరిక అప్పుడు తీరింది. ఇక మాతృదేవి పడవలో బయలుదేరారు. పడవ కంటికి కనిపించే వరకు చూస్తూ నిలబడ్డాను. పడవ కనుమరుగయ్యాక నహబత్తుకు వెళ్ళాను. సామాన్యంగా పశ్చిమ వసారాలో దక్షిణాభిముఖంగా కూర్చుని ధ్యానం చెయ్యడం మాతృదేవికి పరిపాటి. అక్కడకు వెళ్ళి కూర్చున్నాను.
తెరలు తెరలుగా ఏడుపు వచ్చింది. నా దగ్గును ఏడుపును అటుగా వెళ్తున్నా గురుదేవులు విని ఉంటారు. అందువలన తమ గదికి వెళ్ళాక నన్ను తీసుకుని రమ్మని కబురు పంపించారు. అప్పుడు నేను వెళ్ళగానే గురుదేవులు, ఆమె వెళ్ళిపోవడం నీకు ఎంతో బాధగా ఉంది కదా అని అడిగారు. నా వ్యధ ఉపశమించడానికేమో అన్నట్లు ఆయన తన సాధనల గురించి చెప్పసాగారు. చివరకు వీటిని గురించి ఎవరికీ చెప్పకు అని అన్నారు. సామాన్యంగా నాకు తెగని బిడియం. కానీ ఆ రోజు గురుదేవుల సాన్నిధ్యంలో ఉండి ఆయనతో మాట్లాడగలిగాను. దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు గడిచాక మాతృదేవి మళ్ళీ దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. తాను ఎంతో భోజనానికి ఇబ్బంది పడుతున్నాను అని మాతృదేవికి ఉత్తరం వ్రాయించి గురుదేవులు ఆమెను రప్పించారు. మాతృదేవి దక్షిణేశ్వరానికి రాగానే గురుదేవులు ఆమెతో ఇలా చెప్పారు. అందమైన విశాల నేత్రాలు గల ఒక స్త్రీ ఆ రోజు వచ్చిందే, ఆమె నిన్ను అమితంగా అభిమానిస్తున్నది. నువ్వు వెళ్ళిన రోజు నహబత్తుకు వెళ్ళి నీ ఎడబాటుకు వెక్కి వెక్కి ఏడ్చింది అన్నారు. అప్పుడు మాతృదేవి, అవును, ఆమె పేరు యోగిన్ అని చెప్పారు. నేను దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ మాతృదేవి నాకు చెప్పేవారు. కొన్ని విషయాల్లో నన్ను సంప్రదించేవారు. నేను ఆమెకు జడ వేసేదాన్ని. నేను జడవేసే తీరు అమ్మకు ఎంతో నచ్చేది. ఆ కారణంగా నాలుగైదు రోజుల దాకా ఆ జడను విప్పకుండా అలాగే ఉంచుకునేవారు. స్నానం చేసేటప్పుడు కూడా విప్పే ప్రయత్నం చేసేవారు కారు. ఓ, అది యోగిన్ అల్లిన జడ, అలాగే ఉండనివ్వు, ఆమె వచ్చిన తరువాత విప్పుకుంటాను అనడం కూడా కద్దు. నేను ఏడెనిమిది రోజులకొకసారి దక్షిణేశ్వరానికి వెళ్ళేదాన్ని. వెళ్ళినప్పుడు శివపూజ కోసం బిల్వపత్రాలు తెచ్చుకుని అవి వాడిపోయినా సరే వాటితోనే పూజించేదానిని. ఒకరోజు మాతృదేవి నాతో, యోగిన్, వాడిపోయిన బిల్వదళాలతో పూజ చెయ్యడం నీకు అలవాటా అని అడిగారు. అప్పుడు నేను, అవునమ్మా, ఆ విషయం మీకెలా తెలుసు అని అడిగాను. అప్పుడు మాతృదేవి ఇలా చెప్పారు. వాడిపోయిన బిల్వదళాలతో నువ్వు పూజ చెయ్యడాన్ని ఈ ఉదయం నేను ధ్యానంలో చూశాను అని అన్నారు. ఒకరోజు నహబత్తులో మాతృదేవి తమలపాకుల చిలకలు చుడుతున్నారు. అప్పుడు నేను ఆమె ప్రక్కన కూర్చుని ఉన్నాను.
మాతృదేవి కొన్నింటిలో యాలకులు, మసాలా దినుసులు పెట్టి చుడుతున్నారు. కొన్నింటిలో వక్కలు, సున్నం మాత్రమే పెడుతున్నారు. అప్పుడు నేను ఇలా అడిగాను, అమ్మా, కొన్నింటిలో మసాలాలు, యాలకులు వేసి చుడుతున్నారు, కొన్నింటిలో ఏమీ వెయ్యడం లేదు, ఇవి ఎవరికి అవి ఎవరికి అని అడిగాను. అప్పుడు మాతృదేవి, యోగిన్, ఈ మసాలా దినుసులు వేసి చుట్టినవి భక్తులకు, వారిని బాగా ఆదరించి నా సొంత వారిగా చేసుకోవాలి కదా, మిగిలినవి ఆయనకు, ఆయన ఇప్పటికే నా సొంతం కదా అని అన్నారు. మాతృదేవి బాగా పాడతారు. ఆమె లక్ష్మి ఇద్దరూ కలిసి ఒకరోజు రాత్రి మెల్లని స్వరంలో పాడుతున్నారు. గురుదేవులు ఆ గానాన్ని విన్నారు. గత రాత్రి మీరు బాగా పాడారు అని మర్నాడు గురుదేవులు చెప్పారు. దక్షిణేశ్వరంలో మాతృదేవికి రోజంతా పని ఉండేది. అస్సలు తీరిక ఉండేది కాదు. భక్తుల నిమిత్తం ఒకటిన్నర కిలోల పిండితో చపాతీలు చేయవలసి వచ్చేది. ఇక తమలపాకు చిలకల గురించి ప్రత్యేకించి చెప్పాలా? గురుదేవులకు మీగడ ఎంతో ఇష్టం. అందుకోసం పాలను బాగా మరగ కాచేవారు. కాయగూరలతో సూప్ తయారు చేసేవారు. గురుదేవుల తల్లి జీవించి ఉన్నంత వరకు ఆయన కూడా ఆమెతో పాటు నహబత్తులోనే భోజనం చేసేవారు. ఆ తరువాత తమ గదిలో భుజించడం మొదలుపెట్టారు. భక్తులు లేని రోజుల్లో మాతృదేవి గురుదేవులకు నూనె రాసేవారు. ఒకరోజు గోలాప్మ వచ్చినప్పుడు గురుదేవులు తమకు తినడానికి ఏదైనా తెమ్మని ఆమెతో చెప్పారు. ఇక అప్పటి నుండి రోజు గోలాప్మ వారు తినడానికి ఆహారం తీసుకురాసాగింది. అందువల్ల కనీసం ఆహారం తీసుకువెళ్ళేటప్పుడైనా గురుదేవులను చూసే అవకాశం మాతృదేవికి లేకుండా పోయింది. గోలాప్మ చాలాసేపు గురుదేవుల దగ్గరే ఉండేది. ఒక్కోసారి ఆమె నహబత్తుకి తిరిగి వచ్చేసరికి రాత్రి పది గంటలయ్యేది. ఆమె వచ్చేదాకా మాతృదేవి ఆమె కోసం ఆహారంతో సిద్ధంగా నహబత్ వసారాలోనే ఎదురు చూడాల్సి వచ్చేది. మాతృదేవికి ఇది ఎంతో ఇబ్బంది, అసౌకర్యం కలిగించేది. ఒకరోజు మాతృదేవి, ఇక నేను వేచి ఉండలేను, ఈ భోజనాన్ని కుక్కో పిల్లో తింటే తినని అని అన్నారు. ఈ విషయం తెలుసుకున్న గురుదేవులు మరునాడు గోలాప్మాతో, చూడు, నువ్వు ఇంతసేపు ఇక్కడ ఉంటే ఆమెకు ఇబ్బంది కలుగుతోంది, భోజనాన్ని సిద్ధం చేసి నీ కోసం ఎదురు చూడాల్సి వస్తోంది అని అన్నారు. అందుకు గోలాప్మ, మాతృదేవి నన్ను తమ సొంత కుమార్తెగా అభిమానిస్తున్నారు. సొంత కుమార్తెగా భావించే పిలుస్తున్నారు. అందువలన ఆమె దీనిని ఇబ్బందిగా భావించరు అని జవాబిచ్చింది. గురుదేవుల వద్దకు వెళ్ళే ఆస్కారాన్ని కోల్పోవడంతో మాతృదేవి ఎంత బాధపడ్డారో గోలాప్మ గ్రహించలేకపోయింది. కానీ గురుదేవులు గ్రహించగలిగారు. ఒకరోజు మాతృదేవితో గోలాపిలా చెప్పింది, గురుదేవులు ఎంత గొప్ప సన్యాసి, కానీ మాతృదేవి మాత్రం దుద్దులు మొదలైన నగలు ధరించి ఆర్భాటంగా ఉంటారు. ఇది సబబేనా అని మన్మోహన్ తల్లి అంటున్నది అని గోలాప్మ చెప్పింది. మర్నాడు నేను దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు బంగారు గాజులు తప్ప మాతృదేవి మరే నగలు ధరించకుండా కనిపించారు. నేను విస్తుబోయి, అమ్మా ఇదేమిటి అని అడిగాను. అందుకు మాతృదేవి, గోలాప్మ ఇలా చెప్పింది అని అన్నారు. విషయాన్ని అర్థం చేసుకుని మాతృదేవికి నేను ఎంతో నచ్చ చెప్పిన తరువాతే ఆమె దుద్దులు ఒకటి రెండు నగలు ధరించారు. నగలన్నింటినీ ధరించే సందర్భం ఆ తరువాత మాతృదేవికి రాలేదు. ఎందుకంటే ఒకింత కాలంలోనే గురుదేవులు వ్యాధిగ్రస్తులయ్యారు గనుక. ఒకరోజు రాత్రి ఎవరో పిల్లన గ్రోవి ఊదుతున్న నాదం వినవచ్చింది. అది విన్న మాతృదేవి పారవశ్య స్థితిని పొందారు. మధ్య మధ్యలో నవ్వసాగారు. కుటుంబ జీవనం సాగిస్తున్న నేను ఆ సమయంలో ఆమెను స్పృశించడం, ఆమె సమీపంలో ఉండడం భావ్యం కాదని భావించి మంచం మీద ఒక మూలకు ఒదిగి కూర్చుండిపోయాను. మాతృదేవి మామూలు స్థితికి రావడానికి చాలా సమయం పట్టింది. అలాగే ఒకరోజు బలరాం బోసు ఇంటి మేడ మీద ధ్యానం చేసుకుంటున్న మాతృదేవి హఠాత్తుగా హఠాత్తుగా సమాధిమగ్నులైనారు. చాలాసేపు గడిచిన తరువాత మామూలు స్థితికి వచ్చారు. యోగిన్, ఎక్కడికో చాలా దూరం నేను ప్రయాణం చేశాను. అక్కడ అందరూ ఆప్యాయతానురాగాలతో నన్ను ఆహ్వానించారు. నా రూపం అపరిమిత సౌందర్యాన్ని సంతరించుకుంది. గురుదేవులు కూడా అక్కడున్నారు. ఆయన ప్రక్కన నన్ను కూర్చోబెట్టారు. నాలో పొంగి పొరలిన ఆనందం వర్ణనాతీతం. కాస్త దేహస్మృతి రాగానే ఈ దేహం విడిగా పడి ఉండడం చూశాను. ఛీ, ఈ శరీరపు గూటిలో ప్రవేశించాలా అని అనిపించింది. మళ్ళీ దానిలో ప్రవేశించడానికి నా మనస్సు సుతారాము ఇష్టపడలేదు. చాలాసేపు గడిచిన తరువాత మళ్ళీ నేను నా దేహంలోకి ప్రవేశించగలిగాను. బాహ్య స్మృతి కూడా వచ్చింది అని అన్నారు మాతృదేవి. ఇక రెండవ భాగమైన మనలో ఒకరిగా సరయూబాల ఉద్బోధన్ జనవరి పంతొమ్మిది వందల పదకొండు. ఒక శుక్రవారం ఉదయం శ్రీ కల్కత్తా పాటల్డంగాలోని మా ఇంటికి వచ్చి, రేపు మాతృదేవిని దర్శించడానికి వెళుతున్నాం, సిద్ధంగా ఉండండి అని చెప్పారు. అప్పుడు నేను, ఆహా, చివరకు మాతృదేవిని దర్శించుకోవడానికి రేపు వెళ్తున్నాను అని రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా నేను కల్కత్తాలోనే నివసిస్తున్నాను. ఇంతకాలానికి మాతృదేవి నన్ను అనుగ్రహిస్తున్నారా? మంచి రోజులు రావడానికి ఇంతకాలం పట్టిందా? ఇక మర్నాడు సాయంత్రం ఒక బండిని బాడుగకు కుదుర్చుకుని బ్రహ్మ సమాజ బాలికా పాఠశాలకు వెళ్ళి సుమతిని కూడా తీసుకుని మాతృదేవి దర్శనానికి బయలుదేరాం. నా ఆతురత, ఉత్సుకత వర్ణనాతీతం. ఇక మేము బాగ్ బజార్లోని మాతృదేవి ఇంటిని చేరుకున్నప్పుడు మాతృదేవి పూజామందిర ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. ఆమె ఒక పాదం గడప మీద, మరొక పాదం కాళ్ళు తుడుచుకునే పట్టా మీద ఉన్నాయి. తల మీద ముసుగులేదు. ఎడమ చేతిని పైకెత్తి వాకిలి మీద ఉంచి కుడి చేతిని జార విడిచి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లు ఆతురతతో నిలబడి ఉన్నారు. నేను మాతృదేవి పాదాలకు నమస్కరించగానే ఆమె నా గురించి, సుమతి గురించి అడిగారు. తన అక్కగా నన్ను సుమతి మాతృదేవికి పరిచయం చేసింది. కొంతకాలంగా మాతృదేవిని సుమతి దర్శిస్తూ ఉంది. ఇక మాతృదేవి నాతో ఇలా అన్నారు, అమ్మాయి, ఇలా చూడు, నా తమ్ముడి భార్య రాదు, అందరికీ జ్వరం, వీరిని ఎవరు చూసుకుంటారు, ఎవరు శుశ్రూష చేస్తారు? నాకు ఏమీ తోచడం లేదు. వీరి కారణంగా నేనెంత ఇబ్బంది పడుతున్నానో కదా. కాస్త కూర్చో, బట్టలు ఉతుక్కుని వస్తాను అని అన్నారు. మేము అలాగే వేచి ఉన్నాం. బట్టలు ఉతికిన తరువాత మాతృదేవి వచ్చారు. చేతుల నిండుగా జిలేబీల ప్రసాదం తీసుకువచ్చి నాకిస్తూ, అమ్మాయి, సుమతికి కూడా ఇవ్వు, నువ్వు తీసుకో అన్నారు. బడికి తిరిగి వెళ్ళడానికి సుమతికి ఆలస్యం అవుతున్నందువలన మేము ఎక్కువసేపు అక్కడ గడపలేకపోయాం. అందువలన మాతృదేవికి ప్రణామాలు చేసి సెలవు పుచ్చుకున్నాం. మళ్ళీ రండి అంటూ మాతృదేవి మాకు వీడ్కోలు పలికారు. ఈ విధంగా ఐదు నిమిషాలే మాతృదేవిని దర్శించడంలో నాకెంత మాత్రం తృప్తి కలుగలేదు. మనస్కరించకుండానే ఇంటికి తిరిగి వచ్చాను. ఇక ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల పదకొండు ఈరోజు నేను ఉద్బోధన్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు మాతృదేవి బలరాం బోసు ఇంటికి వెళ్ళినట్లు తెలిసింది. కొంతసేపు వేచి ఉన్నాను. ఆమె తిరిగి రాగానే నేను నమస్కారం చేశాను. మాతృదేవి చిరునవ్వుతో, ఎవరితో వచ్చావు అని అడిగారు. నా మేనల్లుడితో అని బదులు చెప్పాను. ఆ తరువాత మాతృదేవి, ఎలా ఉన్నావు? నీ సోదరి బావుందా? చాలా రోజులు దాకా నువ్వు రాకపోయేసరికి నీకు ఒంట్లో కులాసాగా లేదేనో లేదేమోనని ఆందోళన పడ్డాను అని అన్నారు. అప్పుడు నేను ఎంతో ఆశ్చర్యపోయాను. మాతృదేవిని నేను దర్శించింది ఒక్కసారే, అది కూడా కేవలం ఐదు నిమిషాలే. అయినా మాతృదేవి నన్ను జ్ఞాపకం ఉంచుకున్నారు. అప్పుడు నా కళ్ళు ఆర్ద్రమైనాయి. అప్పుడు మాతృదేవి ఎంతో వాత్సల్యపూరితంగా, నువ్వు ఇక్కడ వేచి ఉన్నావు, అందుకే అక్కడ నేను బలరాం బోసు ఇంట్లో ఉండలేకపోయాను అని అన్నారు. మళ్ళీ ఆశ్చర్యపోవడం నా వంతైంది. మాతృదేవి మేనల్లుడైన తమ్ముని కుమారుడు క్షుదిక్కు సుమతి రెండు ఉన్ని టోపీలు నా చేత పంపించింది. వాటిని మాతృదేవికి అందించాను. ఆ చిరుకానుకకు ఆమె ఎంతో ఆనందాన్ని చూపించారు. ఆమె పరుపు మీద కూర్చుని, రా, ఇక్కడికి వచ్చి నా వద్ద కూర్చో అన్నారు. నేను ఆమె ప్రక్కన కూర్చున్నాను. అప్పుడు ఎంతో ప్రేమతో మాతృదేవి నాతో, అమ్మాయి, నిన్ను ఇంతకు మునుపు ఎన్నోసార్లు చూసినట్లు, ఎంతో కాలం నుండి నీతో నాకు పరిచయం ఉన్నట్లు అనిపిస్తోంది అని అన్నారు. అందుకు బదులుగా నేను, అదేమో నాకేమీ తెలియదు, నేను ఒకరోజు మాత్రమే, అది ఐదు నిమిషాలే ఇక్కడ ఉన్నాను అని చెప్పాను. అప్పుడు మాతృదేవి చిరునవ్వు నవ్వారు. ఒకరి తరువాత ఒకరు భక్తులు రాసాగారు. వారంతా కరుణారసభరితమై సుందర మందహాస విలసితమై ఒప్పారే మాతృదేవి ముఖారవిందాన్ని రెప్పవాల్చకుండా అమిత ప్రేమతో చూస్తూ ఆనందించసాగారు. ఇటువంటి అద్భుత దృశ్యాన్ని నేనెప్పుడూ చూడలేదు. ఆ పరమానంద సాగరంలో నా మనస్సు ఓలలాడుతుండగా నేను ఇంటికి తిరిగి వెళ్ళడానికి బండి సిద్ధంగా ఉందని కబురు వచ్చింది. వెంటనే మాతృదేవి లేచి వెళ్ళి నాకు ప్రసాదాన్ని ఇచ్చారు. దాన్ని నా నోటి వద్ద పెట్టి తిను తిను అన్నారు. పరుల సమక్షంలో నేనొక్కదాన్నే తినడానికి సిగ్గుపడ్డాను. ఎందుకు సంశయిస్తావు, తీసుకో అంటూ మాతృదేవి మళ్ళీ అన్నారు. ప్రసాదాన్ని నా చేతుల్లోకి తీసుకున్నాను. ఆమెకు నమస్కరించి వెళ్ళొస్తానమ్మా అని చెప్పి సెలవు పుచ్చుకున్నాను. అప్పుడు మాతృదేవి, అమ్మాయి మళ్ళీ రా, మెట్లు దిగి వెళ్ళగలవా, నేను కూడా నీతో రానా అంటూ మాతృదేవి మెట్ల వరకు వచ్చారు. వద్దమ్మా, నేను వెళ్ళగలను, మీరు రావద్దు అని చెప్పాను. మళ్ళీ ఒకరోజు ఉదయాన్నే రా అంటూ మాతృదేవి నాకు సెలవిచ్చారు. నేను సంతుష్ట తరంగంతో తిరిగి వచ్చాను. ఎంత ఆశ్చర్యకరమైన ప్రేమ అనుకుని విస్తుపోయాను. ఆగస్టు మూడు పంతొమ్మిది వందల పదకొండు నేను మాతృదేవి వద్ద నుండి మంత్రోపదేశం పుచ్చుకోవాలనుకున్నాను. ఏ వస్తువులు తీసుకువెళ్లాలో గౌరీమా నాకు చెబితే వాటిని తీసుకుని మాతృదేవి దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి మాతృదేవి పూజ చేస్తున్నారు. నన్ను కూర్చోమని సైగ చేశారు. పూజ ముగిశాక నా మంత్రదీక్ష గురించి గౌరీమా మాతృదేవికి చెప్పారు. నేను కొన్ని అరటిపళ్ళు తీసుకుని వెళ్ళాను. వాటిని చూడగానే, ఓ అరటిపళ్ళు తీసుకువచ్చావా, మంచిది, ఒక సన్యాసి అరటిపళ్ళు కావాలన్నాడు, నువ్వు తేవడం మంచిదైంది అన్నారు మాతృదేవి. తరువాత నాకు ఆసనాన్ని చూపించి నా కుడివైపు కూర్చో అన్నారు. అప్పుడు నేను, అమ్మా నేనింకా గంగలో స్నానం చెయ్యలేదు అన్నాను. అప్పుడు మాతృదేవి, పర్వాలేదు, దుస్తులు మార్చుకునే వచ్చావు కదా అన్నారు. ఇక నేను మాతృదేవి పక్కన కూర్చున్నాను. గుండె దడదడలాడసాగింది. గదిలో ఉన్న అందరినీ బయటికి వెళ్ళమని చెప్పి మాతృదేవి నాతో, కలలో నీకు తెలుపబడిన మంత్రం ఏదో నాకు చెప్పు అన్నారు. నేను చెప్పాను. నేను కలలో పొందిన మంత్ర అర్థాన్ని మంత్రదీక్ష ముగింపులో మాతృదేవి నాకు వివరించారు. ముందు ఆ మంత్రాన్ని జపించు అని చెప్పి ఆ తరువాత మరొక మంత్రాన్ని ఉపదేశిస్తూ చివరిగా దీన్ని జపించి ధ్యానించు అన్నారు. మంత్రార్థాన్ని వివరించి చెప్పడానికి ముందు మాతృదేవి జ్ఞానమగ్నురాలై ఉండడాన్ని నేను చూశాను. దీక్షా సమయంలో నా శరీరం వణకసాగింది. ఎందుకో తెలియదు. నేను ఏడవసాగాను. మాతృదేవి నా నుదుట ఎర్రచందనంతో తిలకం దిద్దారు. మంత్రదీక్ష సమయంలో మాతృదేవి ఎంతో గంభీరంగా కనిపించారు. నన్ను కొంత సమయం జపధ్యానాలు, ప్రార్థన చెయ్యమన్నారు. నేను అలాగే చేశాను. ఆ తరువాత మాతృదేవికి నమస్కరించినప్పుడు నీకు భక్తి కలుగుగాక అని ఆశీర్వదించారు. అప్పుడు నేను, అమ్మా, మీరు చెప్పింది జ్ఞాపకం ఉంచుకోండి, మరిచిపోకండి అని నేను మనస్సులో అనుకున్నాను. ఇక మాతృదేవి స్నానం చెయ్యడానికి గోలాప్మాతో కలిసి గంగానదికి బయలుదేరారు. నేను కూడా ఆమె చీర, తువ్వాలు తీసుకుని వెళ్ళాను. స్నానమంతా పూర్తయ్యాక మాతృదేవి మెట్ల మీద ఉన్న ఒక పురోహితుడికి ఒక అరటిపండు, ఒక మామిడి పండు, ఒక నాణాన్ని ఇస్తూ, ఈ పళ్లను ఇస్తున్నాను, వీటితో పాటు ఈ దాన ఫలాన్ని కూడా ఇస్తున్నాను అని అన్నారు. అప్పుడు నేను ఇలా అనుకున్నాను, ఆహా పురోహితుడా, నేడు ఎవరి చేతుల మీదుగా దానం పుచ్చుకున్నావో, ఎంతటి మహత్తరమైన పలుకులు విన్నావో నీకు తెలియదు. కోట్లాది స్వల్ప విషయాపేక్షలతో స్వార్థపరాయణులై కొట్టుకుంటున్న అల్పజీవులమైన మేము ఆ దివ్యవచనాల అర్థాన్ని గ్రహించగలమా అని అనుకున్నాను. అప్పుడు మాతృదేవి నా చేతిలోని చీరను ధరించి రా వెళదాం అని అన్నారు. మాతృదేవి ఒక చిన్న చెంబుతో గంగాజలం తీసుకుని దారిలో కనబడిన ప్రతి మర్రి చెట్టుకు కొంచెం నీరు పోస్తూ వచ్చారు. ఇక గోలాప్మ చిన్న పాత్రతో నీళ్లు తీసుకువచ్చి ఆ గంగాజలాన్ని పూజ గదిలో పెట్టడానికి వెళ్ళింది. మాతృదేవి పాదాలు కడుక్కుని నన్ను కూడా కడుక్కోమన్నారు. నేను నీళ్ల కోసం చూస్తుంటే అదిగో పాత్రలో నీటితో కడుక్కో అన్నారు. నేను మీరు ఉపయోగించిన నీరు కదా అన్నాను. ముందుగా నీటిని తల మీద చల్లుకుని తరువాత వాడుకోవచ్చు అన్నారు. దానిలో దోషం లేదు అని చెప్పారు. మాతృదేవి అలా చెప్పినప్పటికీ ఆ నీటిని నేను వాడలేకపోయాను. మరొక పాత్రతో తొట్టెలోని నీటితో కాళ్ళు కడుక్కున్నాను. అప్పటిదాకా మాతృదేవి నా కోసం వేచి చూశారు. ఇక లోపలికి వెళ్ళాక మాతృదేవి రెండు ఆకుల్లో ప్రసాదం తీసుకువచ్చారు. ఒకటి తాము తీసుకుని మరొకటి నాకిచ్చి తినమని చెప్పారు.
నేను ప్రసాదం తినే ముందు మాతృదేవి పాదోదకం కోరాను. అప్పుడు మాతృదేవి అలా అయితే ఆ కుండలో నుండి కొంచెం నీరు పట్రా అని అన్నారు. నేను నీటిని తీసుకువచ్చాను. ఆ నీటి పాత్రను నన్ను పట్టుకోమని చెప్పి మాతృదేవి తమ రెండు పాదాల బ్రొటన వేళ్లను ఆ నీటిలో ముంచి మెల్లని స్వరంతో ఏదో వల్లించారు. కాసేపటి తరువాత ఇదిగో తీసుకో అన్నారు. నేనెంతో భాగ్యశాలిని అని అనుకుని ఆ పాదోదకం పుచ్చుకున్నాను. ఆ తరువాత ప్రసాదాన్ని తిన్నాను. తాము తింటున్న ప్రతి దానిలోనూ మాతృదేవి చిన్న ముక్కను నాకిచ్చారు. ఇక నైవేద్యం పూర్తి కాగానే అందరము భోజనాలకి కూర్చున్నాము. మాతృదేవి మూడు ముద్దలు తిన్న తరువాత నా చేతిలో కొంచెం ప్రసాదం పెట్టారు. ఆ ప్రసాదం నుండి వచ్చిన ఘుమఘుమ ఇప్పటికీ నేను మరిచిపోలేను. నాకది ఎంతో ఆశ్చర్యం. ఆ తరువాత మాతృదేవి అందరికీ ప్రసాదం పంచిపెట్టారు. ఆ తరువాత గోలాప్మ భోజనానికి కూర్చున్నారు. మాతృదేవి చిరునవ్వుతో మాట్లాడుతూ భోజనం చేశారు. మంత్రదీక్ష సమయంలో మాతృదేవి ఎంతో గంభీరంగా, అంతర్ముఖంగా, కృపాకటాక్షంతో దారి చూపే దేవిలా కనిపించారు. నేనప్పుడు వణికిపోతూ కూర్చున్నాను కదా. కానీ ఆ తరువాత కూడా మంత్రదీక్ష ఇస్తున్న మాతృదేవిని నేను చూశాను. కానీ నాకు మంత్రదీక్ష ఇచ్చినప్పటిలా ఆమెను ఎప్పుడూ చూడలేదు. కూర్చునో నిలబడో నవ్వుతూ మాట్లాడుతూనో పలువురికి మంత్రదీక్షని ఇవ్వడం నేను కళ్ళారా చూశాను. వారు కూడా ఎంతో సంతృప్తితో తిరిగి వెళ్ళేవారు.